హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. Welcome back to our channel Srihari four four nine five vlogs. ఈ వీడియోలో tomato masala rice ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మీడియం సైజు బాగా పండిన టొమాటోని తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని ఒక చిన్న మిక్సీ జార్లో వేసుకొని ఒక టీ స్పూన్ కారపొడిని కూడా యాడ్ చేసి మెత్తగా పేస్ట్ తయారు చేసుకొని ఒక చిన్న కప్పులో పక్కకు తీసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి ఇందులో రెండు టీ స్పూన్స్ లేదా రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేయాలి. తర్వాత నాలుగు టీ స్పూన్స్ లేదా నాలుగు టేబుల్ స్పూన్స్ నెయ్యిని కూడా యాడ్ చేసి నెయ్యి కరిగిపోయి కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులో మసాలా దినుసులు వేసుకోవాలి. నాలుగు లవంగాలు, ఎనిమిది మిరియాలు, రెండు ఇలాచి, ఒక చెక్క, ఒక బిర్యానీ ఆకు, వన్ టీ స్పూన్ జీలకర్ర ఇవన్నీ కూడా ఆయిల్లో వేసి వీటిని వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ ఇంకా ఒక పచ్చిమిర్చి వీటన్నిటిని పొడవుగా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు సిక్స్టీ లేదా సెవెంటీ పర్సెంట్ వేగిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయే వరకు ఇలా కలుపుతూ వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టొమాటో పేస్ట్ వేసి కలుపుతూ ఉండాలి. ఈ టొమాటో పేస్ట్లోని వాటర్ అంతా పోయి నూనె పైకి తేలేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. చూడండి, కొద్దిసేపటి తర్వాత తేమంతా వెళ్ళిపోయి నూనె పైకి తేలుతుంది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, ఒక టీ స్పూను ధనియాల పొడి, ఒక టీ స్పూను గరం మసాలా, రెండు టీ స్పూన్స్ పావుబాజీ మసాలా, రెండు tea spoons Kashmiri red chilli powder, రుచికి సరిపడా ఉప్పు ఇవన్నీ వేసి ఒకసారి కలిసిపోయేలాగా ఒక నిమిషం బాగా కలపాలి. ఇలా కలిపేసిన తర్వాత ఇందులో మూడు మీడియం సైజు బాగా పండిన టొమాటోలని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టొమాటోలు కొంచెం బాగా పండినవైతే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను తీసుకున్నవి కొద్దిగా పచ్చిగా ఉన్నాయి, మీరు గమనించినట్లయితే. ఇలా టమాటా ముక్కల్ని బాగా కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఈ టొమాటోలు బాగా మగ్గిపోవాలన్నమాట. మగ్గిపోయి పైకి నూనె తేలుతుంది ఇలా బబుల్స్ లాగా చూడండి. ఈ విధంగా అయిన తర్వాత ఇందులో వండిన అన్నం ఉంటుంది కదా, అది ఉండలు లేకుండా పొడి పొడిగా చేసుకొని ఇందులో వేసుకోవాలి. అన్నం వేసి ఈ టొమాటో పేస్ట్ మొత్తం అన్నానికి పట్టేలాగా ఇలా స్టవ్ ఆన్లోనే ఉంచాలి. సిమ్లో లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకోవాలి అన్నం మొత్తం. కలిపిన తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర, కావాలంటే పుదీనా కూడా వేసుకోవచ్చు. కొత్తిమీర వేసి ఇలా రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో కలపాలి. ఇలా రెండు నిమిషాలు కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇందులోకి సైడ్ డిష్ పెరుగు, పెరుగు బాగుంటుంది. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇలా ఏం వేయకూడదు, ఎందుకంటే ఈ masala tomato masala rice flavour అనేది మనకు అంతగా తెలియదు, టేస్ట్ అంత బాగోదన్నమాట ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేస్తే. ఈ పెరుగులో ఉప్పు, జీలకర్ర పొడి, కొద్దిగా కారం, కొంచెం పెప్పర్ పౌడర్, కొద్ది కొద్దిగానే, ఎక్కువ వేయకూడదు అనమాట. కొంచెం కొత్తిమీర వేసి మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇది ముందుగా రెడీ చేసి పెట్టుకోవచ్చు. బూందీ మాత్రం తినే ముందు కలుపుకోవాలన్నమాట, క్రిస్పీగా ఉంటాయి. ఈ tomato masala rice వేడివేడిగా స్పైసీగా బాగుంటుంది. మీరు పిల్లలు తినేలాగైతే కొంచెం కారం తగ్గించుకుంటే సరిపోతుంది. ఈ రైస్ని బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.